Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఈరోజు మీ ముందుకి కొత్త వంటకంతో వచ్చాను ఫ్రెండ్స్. ఇదైతే మనకి అడవుల్లో కొండల్లో దొరుకుతుంది. ఈ కూర పేరు వచ్చి బోధన్టం కూర అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఆకుల మధ్యలో ఇలాగా పురుగులు ఉంటాయి. ఆకు ఆకు విడదీసి మనం చూడాలండి. ఇప్పుడైతే ఆకంతా క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకొని చూసారు కదా, నేనైతే కళాయిలో ఆయిల్ వేసుకొని ఇదంతా నీట్గా కూర కొయ్యక్కర్లేదు, ఆకు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాదం పప్పు తిన్నంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ముందుగా కళాయి పెట్టుకున్నాను. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా చిటపట్లాడాలండి. ఆడిన తర్వాత మనం దీనికి ఎర్ర ఉల్లిపాయ వేయకపోయినా పర్లేదు, తెల్ల ఉల్లిపాయతో కూడా వండేవచ్చు. అంత టేస్ట్. దీనికి ఏం వేసినా వేయకపోయినా జస్ట్ ఒక ఎండు మిరపకాయ తెల్ల ఉల్లిపాయతో తాలింపు పెట్టిన అంత టేస్ట్ వస్తుంది. నేనైతే ఇక్కడ 2 ఉల్లిపాయలు వేసాను, ఎందుకంటే కూర కొంచెం సర్దుబాటు అవ్వాలనేసి. ఆ రోజు కొంచెం ఎక్కువ మంది అయ్యాము. చూసారు కదా, నేనైతే అక్కడ ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను. పక్కన ఆల్రెడీ నేను ఇంకో కూర కూడా వండుతున్నాను. ఇంటి నిండా చుట్టాలు ఉన్నాము. 2 ఎండుమిర్చి కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి కట్ చేసి బాగా వేయించుకోవాలి. కూర మనము బాగా నీరంతా ఇంకిపోవాలండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకి ముక్క అనేది బాగా ఏగుతుంది, ఉల్లిపాయ ముక్క అనేది. కూర కూడా బాగా వేగుతుందండి. ముందుగా మనం సాల్ట్ వేసుకుంటే, దించే ముందు వేసిన కన్నా ఉల్లిపాయలు వేసేటప్పుడు మనం ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటేనే బాగా వేగుతుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను సాల్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలిపి పెట్టుకున్నాను. ఉల్లిపాయలన్నీ కొంచెము మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్లో వేగకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, ఎందుకంటే మన కర్రీ కూడా వేగాలి కాబట్టి. కర్రీ వేగేటప్పటికి రెండు ఈక్వల్గా మనకి సర్దుబాటు అవుతుంది అనమాట. కూర అనేది చక్కగా వేగుతుంది. చూసారు కదా, ఇప్పుడు కడిగి పెట్టుకున్న నేను ఈ బోదంటం కూర మొత్తం తీసి కళాయిలో వేసుకుంటున్నాను. మనకి ముందు స్టార్టింగ్లో కళాయిలో ఎక్కువ అనిపిస్తుంది, కొంతసేపు మూత పెట్టుకుంటే కలపడానికి వీలవుతుంది. కలపకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే కూర అంతా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. కూర అంతా మగ్గిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు పోయాక మళ్ళీ మనం తీసుకొని దాన్ని కలుపుకోవాలి. కూర చూసారు కదా, నేను మూత తీసి చూసినప్పటికీ ఇందాకలకి ఇప్పటికి ఎలాగ ఉందో బాగా అయితే కొంచెం మగ్గింది. ఇంకా ఇది మగ్గాలి. నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఇంకో చేత్తో కలుపుతున్నాను, అందుకే నాకు కలపడం వీలు అవ్వట్లేదు. మరొక 5 నిమిషాలు మూత పెట్టి తీసి చూసినప్పటికీ ఇంత చక్కగా అయితే మగ్గింది. వాటర్ అయితే వేయకూడదండి. వాటర్ వేయకుండా ఓన్లీ ఇలా ఫ్రై చేసుకుంటే అబ్బబ్బా వేడి అన్నంలో కలుపుకొని తింటే ఫ్రెండ్స్ భలేగా ఉంటుంది. మీకు ఎవరికైనా మీకు అందుబాటులో ఈ కర్రీ అనేది దొరికితే తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సహజంగా మనకు కొండల్లో అడవుల్లో దొరుకుతుంది. ఇది ఓన్లీ చిగురు మాత్రమే వండుతామండి. ఇంకా మామూలుది అంటే ముదరాకు గట్ట వండితే టేస్ట్ ఏమి ఉండదు. చూసారు కదా, ఓన్లీ చిగిరే. చూసారా, మొత్తం వేగేసరికి అయితే కలర్ ఎలా చేంజ్ అయింది. ఇందులో నేను కారం ఏమీ వేయలేదు, పసుపు కూడా వేయలేదండి. ఓన్లీ ఎండుమిర్చి, ఎర్రుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు లైట్గా వేసాను. చూసారు కదా, ఇక్కడైతే వేడి వేడి అన్నంలో నేను కలుపుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో తీయడానికి ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు, నాకు అవ్వలేదు. అందుకనే ఓన్లీ నేనే ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఒక హ్యాండ్తో రైస్ కలుపుకుంటూ తిన్నాను. మరి అందుకే మీకు ఫుల్ వీడియో నేను అంటే అదే తినే వీడియో కూడా పెట్టలేకపోయాను. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అమృతంలాగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిదేనండి. అడవి ఆకుకూరలు చాలా బాగుంటాయి. అలాగని అన్ని ఆకుకూరలు తినకూడదు, తినవలసినవే తినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.